మేషరాశి వారికి పదకొండు పన్నెండు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అలానే కాకుండా సమస్యలన్నీ కూడా పోతాయి, మీకు తిరుగుండదు అని ఒక రకంగా చెప్పొచ్చు. ఈ రెండు రోజుల్లో కూడా మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే కాకుండా ఆదివారం కూడా మనకు కలిసి వస్తుంది కదా, కాబట్టి మీరు ఏం పరిహారం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే పదకొండవ తేదీ అంటే శనివారం కలిసి వస్తుంది కదండి. శనివారం రోజున మీరు ఏంటంటే మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, మీరు అంటే శని త్రయోదశి కూడా ఉంది. ఈ రోజున ఎవరికైతే అధికంగా శని బాధలు ఉన్నాయో, దరిద్రం పట్టి పీడిస్తుంది, చాలా ఇబ్బంది పడిపోతున్నాము, లైఫ్లో మాకు దరిద్రమే మిగులుతుంది అని బాధపడతారు కదండి కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటప్పుడు ఏంటంటే శని పోవాలన్నా దరిద్రం పోవాలన్నా మీరేం చేయండి అంటే కనుక కొన్ని నల్ల నువ్వులను తీసుకోండి. అంటే ఇంటికి కొని తెచ్చుకోకూడదు, మన ఇంట్లో ఉండే నల్ల నువ్వులను తీసేసుకొని తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పి ఆ నల్ల నువ్వులను ఏంటంటే కనుక ఎక్కడైనా సరే పారే నీళ్ళు ఉంటే అక్కడ పడేయండి. ఒకవేళ లేదండి మాకు అంటే ఇలా నీళ్లు లేవు పారేటివి అనుకుంటే కనుక రావి చెట్టు దగ్గర పడేయండి. ఈ రోజు ఖచ్చితంగా రావి చెట్టుని తాకండి. రావి చెట్టుని తాకితే చాలా మంచిదనమాట శని త్రయోదశి తిథి రోజున. అలా తాకటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పండితులే చెబుతున్నారు. ఇక అనంతరం మీ యొక్క స్థితిగత పరంగా మనం చూసుకున్నట్టయితే మీ సమస్యలు కొన్ని తీరుతాయండి. సమస్యలు అంటే కనుక కొన్ని మీకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కదా, కంటికి సంబంధించిన కావచ్చు, కొన్ని అనారోగ్య సమస్యలు, కొంచెం అంటే నీరసంగా ఉండటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఆరోగ్యాన్ని తీసుకుని మీరు చాలా ఇబ్బంది పడిపోవటం, బాధపడిపోవటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కదా, వాటి నుంచి కొంచెం విముక్తి కలుగుతుంది. ఈ రెండు రోజులు కూడా మీకు బాగుంటుందండి, ఇబ్బంది అయితే లేదు. కానీ ఎక్కువగా ఏంటంటే కనుక పని పెరుగుతుంది, పని వల్ల చాలా మీరేంటంటే అలసిపోతారు. అలానే ఈ యొక్క శనివారం రోజున ముఖ్యంగా ఏంటంటే షాపింగ్లకు వెళతారు, డబ్బు ఖర్చు అయిపోతుంది, కొన్ని వృధా ఖర్చులు కూడా ఉంటాయని ఒక రకంగా చెప్పొచ్చు. ధనం అనేది ఏంటంటే మీ చేతికి అందదు, కానీ ఖర్చు అయితే ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి చూసి ఖర్చు చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇక అనంతరం మనం చూసుకున్నట్టయితే ఉదయం లేచినప్పటి నుంచి కూడా మీకు బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఈ రోజున ఏంటంటే కనుక మీరు దైవారాధన చేసే అవకాశం ఉంటుంది, దైవ దర్శనం చేసుకుంటారు, దేవాలయాలని అంటే చాలా వరకు కూడా అంటే సందర్శిస్తారు. అలానే కాకుండా ఏంటంటే ప్రయాణాలు చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. ప్రయాణాలలో కూడా ఏంటంటే కనుక చురుగ్గా మీరు అంటే ఆసక్తి చూపుతారు, ప్రయాణాలు చేస్తారు, దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే కనుక బంధువర్గంలో మంచి పేరుని సంపాదించుకోగలుగుతారు. మీకు ఉండే కొన్ని రకాల ఇబ్బందులు పోతాయి. కంటికి సంబంధించిన సమస్యతో ఎవరైతే మేషరాశిలో బాధపడుతూ ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక పూర్తిగా తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఉదయం లేచినప్పటి నుంచి కూడా కొంచెం బిజీగా ఉంటారు, పనులు తొందర తొందరగా చేసుకుంటూ ఉంటారు, కొంచెం హుషారుగా ఉంటారు, డల్లుగా ఏముండరు. ఈ రోజున ఏంటంటే కనుక ఎంత పని చేసినా కానీ ఇంకా పని ఉంటూనే ఉంటుందన్నమాట. ఆ పని వల్ల మీకు ఏంటంటే కనుక కొంచెం ఇరిటేషన్, కోపం వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి మీరు ఒకరిని ఇష్టపడ్డారనుకోండి ఎక్కువగా ఇంకా వారినే ఇష్టపడుతూ ఉంటారు. అదే ఒకరిని ద్వేషించారనుకోండి ఇంకా వారిని ద్వేషిస్తూనే ఉంటారనమాట. అలా ఉంటుంది మీ గుణగణాలు. అలానే కాకుండా మంచి మనసు కలిగి ఉంటారండి. చాలా వరకు కూడా మన వాళ్లే అందరూ అనుకుంటారు, మన వాళ్లే కదా అందరికీ మనం హెల్ప్ చేద్దాం అనుకుంటారు. మన దగ్గర లేకపోయినా ఎదుటి వాళ్లకు పెట్టే గుణం ఈ మేషరాశి వారికి ఉంటుంది.
అలానే కాకుండా ఏంటంటే కనుక మేషరాశిలో చాలా వరకు కూడా నా అనుకుంటే ప్రాణం ఇవ్వటానికి కూడా వెనకాడరు. అదే నా కాదనుకుంటే మాత్రం వీరు చాలా వరకు కూడా అండి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే సూటిపోటి మాటలతో వారిని ఏంటంటే కనుక చిత్రహింసలకు గురి చేస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే శనివారం పూట ఏంటంటే కనుక మీరు ఇక్కడ మీకు సంబంధించిన అంటే భర్తకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, భార్యకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, ఏ విషయాలు కూడా పంచుకోకూడదు. ఒకవేళ మీరు పంచుకుంటే ఆ విషయాలు ఏంటంటే బట్టబయలు అవుతాయి. అలానే కాకుండా ఆ విషయాల వల్ల మీకు చాలా ఇబ్బంది కలుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. పర్సనల్ విషయాలను అయితే మీరు షేర్ చేసుకోకండి. మీ కుటుంబ సభ్యులైనా సరే, మీ ప్రాణ స్నేహితులైనా సరే వాళ్లకు చెప్పకపోవడమే చాలా మంచిదని ప్రా మీ యొక్క రాశి పరంగా మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత శనివారం బాగానే ఉంటుంది, బాగా రాణించగలుగుతారు. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. ఈ రోజున ఏంటంటే వ్యాపారం బాగా సాగుతుందండి, చాలా లాభదాయకంగా ఉంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా బాగా రాణించగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే రోజువారీ పనులు చేసే వాళ్ళకు కూడా మంచి అంటే పురోగతి ఉంటుంది, బాగానే లాభం ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మేషరాశి వారికి ఒక రకంగా చూసుకుంటే కొంచెం ఏంటంటే ఉద్యోగాలు చేసే దగ్గర కూడా వీరికి పని పెరుగుతుంది. అలానే కాకుండా రోజువారీ పని చేసే దగ్గర కూడా కొంచెం పని అనేది పెరుగుతుంది, తగ్గదు. పని వల్ల ఏంటంటే మీకు చాలా వరకు కూడా అబ్బా ఎంత కష్టం చేయాలి అన్నట్టుగా కొంచెం ఏంటంటే బాధపడిపోతారని చెప్పొచ్చు. కానీ పనిలో మాత్రం మీరు అలసిపో అలసిపోరండి, పని చేస్తూనే ఉంటారు. కోపం వస్తున్నప్పటికీ కూడా పని చేస్తూనే ఉంటారనమాట. పనిని మాత్రం ఆపకుండా పని చేస్తారు. ఒక్కసారి మొదలు పెడితే దాన్ని అసలు ఆపరనమాట. ఇంకా ఇలా చేస్తూ ఉంటారు, బాగానే ఉంటుందండి. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, పిల్లల పరంగా బాగుంటుంది, రాజకీయ నాయకుల పరంగా కూడా బాగానే ఉంటుంది, స్త్రీని పర అంటే ప్రముఖుల పరంగా కూడా బాగుంటుంది. మంచి పేరు ప్రతిష్టతను సంపాదించుకునే అవకాశం ఉంటుంది. మేషరాశి వారు పనిచేసే దగ్గర బాసుల నుంచి ఏంటంటే కనుక ప్రశంసలు అందుకుంటారు. అలానే కాకుండా మీ పనిని వారు గుర్తిస్తారు. పని తీరుని బట్టి ఏంటంటే ఇక్కడ మీకు పేమెంట్ పెంచే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. అలా ఉండబోతుంది. మీకు ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు బాగానే ఉంటుంది, ధనం ఖర్చు అవుతుంది. ఇక్కడ ఏంటంటే కనుక పని పెరుగుతుంది. అలానే కాకుండా కొంచెం కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇది కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. దైవ దర్శనం చేసుకోండి, ఇంకా మంచి అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా పదకొండవ తేదీన ఇలా ఉండబోతుంది. పన్నెండవ తేదీన ఉదయం లేచినప్పటి నుంచి రెండు గంటల వరకు కూడా అండి కొంచెం బాగానే ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే కనుక ఈ రోజు కూడా మీకు ధనం అనేది ఖర్చు అయిపోతుంది, కాకపోతే ఆనందం అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఈ రోజు ఖచ్చితంగా దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రయాణాలు ఈ రోజు కూడా చేస్తారు. మీ రాశిని బట్టి ప్రయాణాలు చేసే అవకాశం అయితే రావచ్చు. మీకు కొంచెం ఏంటంటే కనుక లిటిల్ బిట్ అండి, ఒక కడుపుకు సంబంధించిన సమస్య రావచ్చు, లేదంటే తలనొప్పికి సంబంధించిన సమస్య, అంటే చిన్నది, అది పెద్దది కాదు. కాకపోతే మీ ఆలోచన ప్రకారం ఏంటంటే అది పెరిగే అవకాశం ఉంటుంది. మీకేంటంటే కొంచెం అంటే అనుమానంగా ఆలోచించేసి అనుమానం పెట్టుకొని దాన్ని పెంచుకునే అవకాశం ఉంటుందన్నమాట. జర్నీలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు దూర ప్రయాణాలు చేస్తున్నట్టయితే తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే పిల్లల పరంగా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. కుటుంబ సభ్యుల పరంగా హ్యాపీగా ఉండగలుగుతారు. అలానే కాకుండా కొంచెం బంధువర్గాన్ని కలిసే అవకాశం ఉంటుంది.
వర్గాన్ని.
బంధువులకు తెలిసిన కొన్ని రహస్య విషయాలు మీకు తెలుస్తాయి. ఈ రోజు ఏంటంటే కనుక కొంచెం రహస్య విషయాలను తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఈ రోజు కూడా హ్యాపీగా ఉంటారండి. ఫ్యామిలీ పరంగా, కుటుంబ అంటే పరంగా, ప్రేమికుల పరంగా కూడా కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. అలానే కాకుండా ఫ్రెండ్స్ పరంగా కూడా మీకు మంచి ప్రశంసలు వస్తాయి. పనులు ఒకవేళ పెండింగ్లో ఉంటే ఫ్రెండ్స్ సలహా అంటే ఫ్రెండ్స్ యొక్క అంటే వాళ్ళ యొక్క తోటి మీకు ఏంటంటే కనుక వాళ్ళ హెల్ప్ తీసుకొని, లేదంటే కనుక మీకు తెలిసిన వాళ్ళ హెల్ప్ తీసుకుని ఆ పనులు పూర్తి చేసుకుంటారు. ఇంటి పరంగా బాగానే ఉంటుంది. అలానే కాకుండా మీ పరంగా బాగుంటుంది. కానీ కొంచెం ఈ సమస్య వస్తుంది, కొంచెం ధనం ఖర్చు అయిపోతుంది, ప్రయాణాలు చేస్తారు, కొంచెం ఏంటంటే కనుక అలసిపోతారండి, బాగా అలసట అనేది కనిపిస్తుంది. అలానే కాకుండా మీకు చూసుకున్నట్టయితే బాగానే ఉంటుందన్నమాట, ఇబ్బంది అయితే ఉండదు. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ ఏంటంటే కనుక కొంచెం పనిని తగ్గించుకునే ప్రయత్నాలు చేసుకోండి. పని అనేది రోజు రోజుకు పెరుగుతూనే ఉంటుందన్నమాట. పని వల్ల కొంచెం సఫర్ అవుతారు. ఆడవారిలో ఎక్కువగా పని పెరిగే అవకాశం ఉంటుంది, మగవారిలో కూడా ఉంటుంది మ్యాక్సిమం. కాబట్టి పనిని తగ్గించుకోండి, కొంచెం విశ్రాంతి తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే కనుక ఈ రోజు దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలను వహించండి. మీ యొక్క స్నేహితులను కావచ్చు, బంధువర్గంలో కలిసినప్పుడు ఏంటంటే కొన్ని విషయాలు మీకు తెలుస్తాయి కదా, అవి మీ మనసులోనే పెట్టుకోండి, కానీ ఇతరులతో పంచుకోకండి. అలా పంచుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక మీరే చెప్పినట్టు అక్కడ ఏంటంటే లేనిపోని అంటే అపోహలు కావచ్చు, లేనిపోని ప్రాబ్లమ్స్లో కావచ్చు మీరు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు మీరు వహిస్తే చాలా మంచిది. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదనమాట. ఈ రోజున ఆదివారం కదండి. మేషరాశి వారికి నార్మల్గా చెప్పాలంటే కనుక వీరి ఎదుగుదల కావచ్చు, వీరు ఉండే విధానం కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక వీరు అంటే చూసే పద్ధతి కావచ్చు, ఇవన్నీ కూడా బాగానే ఉంటాయండి. కాబట్టి ఏంటంటే వీరిపైన ఏడుపు ఎక్కువగా ఉంటుంది, నరదిష్టి అధికంగా ఉంటుందన్నమాట. ఈ నరదిష్టి వల్ల ఈ యొక్క మేషరాశి వారు కొంచెం సఫర్ అవుతూ ఉంటారు కదా. అలాంటి నరదిష్టిని పోగొట్టుకోవాలంటే ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేయండి. సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితం ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న పరిహారం. ఆదివారం పూట చేసుకోవటం వల్ల అయితే అద్భుతాలను చూడగలుగుతారండి, నరదిష్టి నుంచి బయటపడగలుగుతారు. అనేక మార్గాల్లో మీకు ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని దరిద్రాలను తొలగించుకోగలుగుతారు, కొన్ని ధన సమస్యల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని ఆచరించండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు బయటికి ఎక్కడికి వెళ్ళి అంటే చేసుకోవాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లోనే చేసేసుకోండి, సరిపోతుంది, మీకు అర్థమైపోతుంది. ఏం చేయండి అంటే కనుకనండి, కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, మన అందరి ఇళ్లలో కర్పూరం ఉంటుంది కదండి. అలా ఆ కర్పూర బిళ్ళల్ని ఏంటంటే నాలుగిటిని తీసుకోండి. అలా తీసేసుకునే ఈ కర్పూర బిళ్ళల్ని పదకొండు సార్లు మీ తల చుట్టూ తిప్పండి, లేదంటే దిష్టి తీసుకోవడం వస్తే దిగదూర్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అలా తీసేసిన తర్వాత ఆ కర్పూర బిళ్ళల్ని ఏంటంటే కనుక ఇంటి బయట వెలిగించండి. గుర్తుపెట్టుకోండి, ఇంటి బయట వెలిగించటం వల్ల మనకేంటంటే మంచి ఫలితం వస్తుంది. కర్పూరం వల్ల నరదిష్టి చెడు దిష్టి పోతుందా అండి అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. ఎందుకంటే కర్పూరం అనేది చాలా వరకు కూడా మంచి వాసనను కలిగి ఉంటుంది. కర్పూరం మనకేంటంటే కనుక కేవలం హారతి ఇవ్వటానికే కాదు, అనేక రకాలుగా కూడా వాటిని వాడుతూ ఉంటారు. కొన్ని పరిహారాల కోసం కూడా కర్పూరాన్ని ఉపయోగిస్తారు ప్రత్యేకించి. కాబట్టి ఇలా కర్పూరంతో ఈ పనిని చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూసి మీరు అంటే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. కర్పూరం పరిహారం ది బెస్ట్గా పనిచేస్తుంది. ఇది మనపై ఉండే దిష్టి దోషాలతో పాటు మనకేంటంటే కనుక నరదిష్టిని కూడా తొలగిస్తుంది. కానీ పూర్తిగా తొలగిస్తుందని కాదు, ఎంతో కొంత నరదిష్టిని కూడా తీసేస్తుంది. దిష్టి దోషంతో పాటు కొన్ని ఇబ్బందులను మనని అంటే మన నుంచి బయటపడేస్తుంది, మనకు అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి కర్పూర బిళ్ళలతో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆరు దాటిన తర్వాత చేసేసుకోండి, మంచి రిజల్ట్ని పొందండి. అలానే కాకుండా ఏంటంటే మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. మీరు సంకల్పం చెప్పుకొని ఏంటంటే కనుక దిష్టిని దిగదూర్చుకోండి. అలా దిగదూర్చుకొని రెండు రెండు పెట్టుకొని మీరేంటంటే కనుక వెలిగించుకోండి. అలా వెలిగిన తర్వాత అది మొత్తం పూర్తిగా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని ఇంట్లోకి ఇంకా రండి, సరిపోతుంది. మీకు అర్థమైపోతుంది. కొంచెం ఏదైనా పీడకల ఉన్నా అది తొలగిపోతుంది, ఏదైనా భారం ఉంటే అది తొలగిపోయినట్టు అనిపిస్తుంది, ఏదైనా బాధ ఉంటే అది తొలగిపోతుంది. ప్రతిసారి కంటతడి పెట్టే వారికి కూడా ఆ కన్నీళ్ళు అంటే కొంచెం దూరం అయిపోతాయి. ఇలాంటివి చిన్న చిన్నవి మీరు మార్పులను చూడటానికి అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఆదివారం తిథి రోజున ఖచ్చితంగా ప్రయత్నించి ఫలితం పొందండి.